Audio Jungle. Audio Jungle.
ఇట్లా చెప్ప కనకక్క.
కీలపట్ల పో గంగవరం పోస్టు కీలపట్ల ఇది. ఏనుగు వచ్చి మాదిరిగా పొయ్యి గూడు గీగు అదంతా తొలిచేసింది. ఎనిమిది రోజుల ముందు వచ్చింది. మళ్ళీ అదే రోజు వచ్చి పొయ్యి గూడులు అంతా దొల్లిచ్చేసి, తలుపులు గిలుపులు అంతా దొల్లిచ్చేసి, చిన్న దూడ ఉంటే తొక్కేసింది. తొక్కేసి ఇదంతా చేసేసిపోయింది. కొంచెము ప్రభుత్వాలు కొంచెం దయచేసి ఆదుకోమని చెప్తాను.
పగ్గోళ్ళు రెండు, తలుపులు రెండు కూడా చెప్పు.
ప్రాణం మీద భయం ఎక్కువగా ఉన్నది.
జరారపల్లి, గంగవరం మండలము, కీలపట్ల పోస్టు, గామనిందులు మాట్లాడుతూ ఉన్నాము. ఈ రాత్రి నాలుగు గంటలకు ఏనుగు వచ్చింది. పొగ్గూడు, తలుపులు రెండు, జేబిడి దోణ్ణు దాన్ని చంపేసినది, దబ్బేసి ఇట్లా దచ్చిన మడుగు పోయినది. పెదులు పెదులకి ఎవరు నా చెప్పినారంటే ఎవరు పట్టించుకోలేదు. మీరే పెజలు మీరే కాపాడండి. దగ్గర పోయి.